డెకరేషన్ మీరు చెప్పాలి, ఎట్లా వాళ్ళు ఉండాలి.
ఒకటి దీనిలో ఒక 2 మంది ఏం లేకున్నా ఒక ఒక్కొక్కరు 50 60 మంది, మినిమం 70 మంది కూర్చుంటారు. 80 మంది కూర్చుని పెడతాం, గ్రూప్లో పెట్టేస్తాం. సపరేట్ ఒక ఇద్దరు పెడితే ఇద్దరు బాధ్యతలు అప్పచెప్తే వాళ్ళు అన్నీ
ఫామ్స్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్, వాళ్ళ
అందరికీ ఇప్పుడు సంబంధం నా ఇంట్లో మూడు ఉన్నాయి, మూడు బాధ్యత నేను తీసుకున్నాను. ఇంట్లో ఎన్ని కావాలి?
సార్, ఉమెన్స్ కి కంపల్సరీ ఢిల్లీలో ఏ విధంగా ఉన్నట్టే రాయాలి, ఆర్డర్ ఆఫ్ రాయాలి. వాళ్ళ ఇంటి తల్లి గారి పేరు.
కొత్తగా నిర్మించుకున్న ప్రెస్ క్లబ్ భవనంలో అన్ని వసతులు ఏర్పాటు చేసుకోవడంతో పాటు ఇంకా కొన్ని వసతి సౌకర్యాలు ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఉంది. అందులో ముఖ్యంగా ఒక 4 ఏసీలు ఇలా ఫిట్ చేసుకోవాల్సిన అవసరం ఉన్న సందర్భంలో ఆల్ఫోర్స్ అధినేత డాక్టర్ వి. నరేందర్ రెడ్డి గారిని మేమంతా పార్టీలో అంతా కలిసి మాకు ఒక 2 ఏసీలు స్పాన్సర్ చేయమని కోరగానే వారు వెంటనే సానుకూలంగా స్పందించి మేము అడిగిన వెంటనే వారు ఒప్పేసుకొని ఈరోజు వారి సిబ్బందితో 2 ఏసీలు మా ప్రెస్ క్లబ్ పంపించినందుకు వారికి మా ప్రెస్ క్లబ్ పక్షాన, మా పాత్రికేయ మిత్రులందరి పక్షాన నరేందర్ రెడ్డి సార్కి ధన్యవాదాలు తెలుపుతూ, మీ సహాయ సహకారాలు ఎప్పటికీ ఇలాగే ఉండాలని, మీకు మేము మాకు మీరు అన్నట్లుగా ప్రతి విషయంలో ముందుకు సాగుదాం. మీ సహాయ సహకారాలను ఎప్పటికీ మేము మర్చిపోం. మరొకసారి మా ప్రెస్ క్లబ్ తరఫున నరేందర్ రెడ్డి గారికి వారి సిబ్బందికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
జిల్లా కేంద్రంలో నూతనంగా ప్రెస్ క్లబ్ ఏర్పడిన సందర్భంలో ఈ భవన నిర్మాణంలో కొత్త హంగులతో ఒక భవనాన్ని నిర్మించుకోవడం జరిగింది. ఈ సందర్భంలో ఇక్కడ కూర్చునే పాత్రికేయులకు కానీ, సమావేశాలకు కానీ అవసరమైనటువంటి వనరులు సమకూర్చాలని చెప్పేసి ఆల్ఫోర్స్ అధినేత డాక్టర్ వి నరేందర్ రెడ్డి గారిని పాత్రికేయులంతా కలిసి అందరం కోరడం జరిగింది. ఈ సందర్భంలో ఇక్కడ కూర్చునే వసతి వనరులు తను అవగాహన చేసుకొని ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ప్రధానంగా వేసవి కాలంలో అందరికీ అనుగుణంగా ఉండే విధంగా 2 ఏసీలను బహుకరించిన సందర్భంలో డాక్టర్ నరేందర్ రెడ్డి గారికి ఈ సందర్భంగా జగిత్యాల పాత్రికేయుల పక్షాన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఆల్ the best.